కంక బొంగులు కావు, సిమెంట్ తోటి తయారు చేసిన కంక బొంగులు లాంటివి ఎట్లా డిజైన్ చేసారో చాలా బాగున్నాయి కదా. అవి కంక బొంగులు కావు ఫ్రెండ్స్, ఓన్లీ సిమెంట్ తోటి చేసినవి. చూడండి ఒకసారి, బాగున్నాయి. దాన్ని లోపల చూద్దాం. సిమెంట్ రాడ్స్, ఈ రాడ్స్ సిమెంట్ ఒకసారి ఉండే డిజైన్ బాగుంది. వీ- వీలు పట్టుకున్నట్టు చాలా బాగుంది. ఒకసారి చూడండి. ఆ ఫ్రెండ్స్ చూడండి, బోనాల పండుగ లెక్క బొమ్మలతో తయారు చేసారు, అందుకే శిల్పారామం అన్నారు. కుండలు తయారీ కుమ్మరి వాళ్ళు అంటే పిండి ఇసిరినట్టు. చ- జమాన్లో నా చిన్నప్పుడు ఇట్లే ఇసిరేది పిండి. అన్న చెల్లెలు ఆడుకున్నట్టు. ఈ పెద్ద మనిషి పేపర్ చదువుతున్నాడు. మన వ్యవసాయదారుడు పటేల్ కూరగాయలు.